Janasena అధినేత Pawan Kalyan Kakinada నుంచి పోటీ చేస్తారా అంటే అవుననే అంటున్నారు ఆయన అభిమానులు. జన సైనికులు వార్డుల వారీగా సామాజిక వర్గాలతో సమావేశాలు, kakinadaలోని సొంతిల్లు యోచన వంటివి. పవన్ kakinadaలోనే మకాం వేయడానికి సిద్ధపడినట్లుగా భావిస్తున్నారు పరిశీలకులు. ఇక kakinadaపై పవన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. kakinadaను సొంత నియోజకవర్గంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. kakinadaలో యాభై వార్డులు ఉంటే ఏ ఏ వార్డులు ఏ ఏ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నాయో వారి పెద్దలతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఇరవై ఎనిమిది వార్డుల పెద్దలతో మంతనాలు పూర్తి చేశారు Pawan Kalyan. మరో రెండు మూడు రోజుల్లో Pawan Kalyan మళ్లీ kakinada వెళ్లబోతున్నారు. kakinada టూర్లో భాగంగా ఇరవై రెండు వార్డులపై సమీక్ష నిర్వహించబోతున్నారని సమాచారం. kakinadaలో సొంత నివాసాన్ని ఏర్పాటు చేసుకునేందుకు Pawan Kalyan సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించి Janasena నేతలు రంగంలోకి దిగారట. kakinada చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. kakinada నగరం నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావం kakinada జిల్లాపై పడే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. kakinada కేంద్రంగా కొన్ని నెలలుగా Janasena వైసీపీ మధ్య రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. Pawan Kalyan kakinadaలో పోటీ చేస్తే గోదావరి జిల్లాలో ప్రభావం చూపుతుందని Janasena అంచనాలు వేస్తుంది. ఒకవేళ పవన్ బరిలో దిగితే వైసీపీ ప్లాన్ బి అమలు చేయనుంది. Pawan Kalyan పై వైసీపీ ముద్రగడ పద్మనాభాన్ని పోటీకి దింపే ఛాన్స్ ఉంది. Janasena అధినేత Pawan Kalyan Kakinada నుంచి పోటీ చేస్తారా అంటే అవుననే అంటున్నారు ఆయన అభిమానులు. జన సైనికులు వార్డుల వారీగా సామాజిక వర్గాలతో సమావేశాలు, kakinadaలోని సొంతిల్లు యోచన వంటివి.
పవన్ kakinada లోనే మకాం వేయడానికి సిద్ధపడినట్లు భావిస్తున్నారు పరిశీలకులు. ఇక kakinada పై పవన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. kakinada ను సొంత నియోజకవర్గంగా మార్చుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. kakinada లో యాభై వార్డులు ఉంటే ఏ వార్డులో ఏ ఏ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నారో వారిని పెద్దలతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఇరవై ఎనిమిది వార్డుల పెద్దలతో మంతనాలు పూర్తి చేశారు Pawan Kalyan. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం kakinada నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. అలాగే రాజమండ్రి నుంచి మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
Thank you సౌజన్య. ఏవైతే kakinada జిల్లా kakinada పై ప్రత్యేక దృష్టి Pawan Kalyan అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఏవైతే గత నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అయితే kakinada లో Pawan Kalyan భేటీ అయ్యి అక్కడ ఉన్న ముఖ్య నాయకులతో, అంటే ఏవైతే kakinada సంబంధించి యాభై వార్డుల్లో ఉన్న సుమారు ఇరవై ఎనిమిది వార్డుల్లో ఒక్కొక్క వార్డు సంబంధించి వార్డు మెంబర్లుగా ఉన్న ఇరవై మంది వివిధ వర్గాలకు సంబంధించి వర్గాలు ఎవరితో వారితో కూడా ప్రత్యక్షంగా వారితో మాట్లాడడం కూడా జరిగింది. అయితే Janasena అధినేత Pawan Kalyan అంటే ఏవైతే గతంలో ఆ kakinada సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అలాగే ఆ Pawan Kalyan ఇద్దరిపై అయితే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. దీంతో అంటే నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో కూడా ఏవైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి kakinada లో సిటీలో గాజు గ్లాసే ఉండాలి, నాపై గాజు గ్లాస్ నిలబడాలి, నామే నిజంగా గాజు గ్లాస్ నిలబడకపోతే Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నట్టే అని చెప్పని నిన్న కూడా ఏవైతే Kakinada city M L A city press meet లో కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విమర్శ కూడా చేసినట్టు చేసిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే kakinada లో యాభై వార్డుల్లో ప్రత్యేకంగా వివిధ వర్గాలపై స్వయంగా Pawan Kalyan అయితే మాట్లాడారు. అయితే ఇప్పటికే ఇరవై ఎనిమిది వార్డులు అయితే Pawan Kalyan అయితే పూర్తి చేసుకున్న పూర్తి కనబడుతుంది. అయితే మరో రెండు మూడు రోజుల్లో అయితే kakinada లో Pawan Kalyan అయితే పర్యటన నేపథ్యంలో మరో ఇరవై రెండు వార్డుల్లో ఏవైతే Pawan Kalyan అయితే సమీక్షిస్తున్నారో దీనికి సంబంధించి kakinada లో కూడా సొంత నివాసం కూడా ఏర్పాటు చేసుకోవడానికి దృష్టి కూడా పెట్టారని చెప్పి Janasena నాయకుల మధ్య అయితే గుసగుసలు కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే Pawan Kalyan ఇల్లు ఇల్లు కొనేందుకు కూడా Janasena నాయకులు చూస్తున్నట్టు తెలుస్తుంది. అయితే Pawan Kalyan కి kakinada లో kakinada ఏ సొంత నియోజకవర్గంగా మార్చుకునేందుకు తన వ్యూహం అయితే పొందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి అయితే Pawan Kalyan kakinada నిలబడితే కనుక దానికి భిన్నంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని పెట్టి దాని వ్యూహబంధంగా విధంగా అయితే ముందుకెళ్లే పరిస్థితి కనబడుతుంది చెప్పి ఓ పక్క Janasena నాయకులు, మరో పక్క వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే kakinada జిల్లాకు సంబంధించి యాభై వార్డులు కానీ గత నెల జరిగిన ఏవైతే సమావేశంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో సుమారు ఇరవై ఎనిమిది వార్డుల్లో ఉన్న వివిధ వర్గాలకు చెందిన నాయకులతో అయితే Pawan Kalyan సమీక్షిస్తున్నారు. అయితే Pawan Kalyan kakinada లో ప్రత్యేక దృష్టి పెట్టడం గల కారణం ఏవైతే kakinada సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై అయితే ఒకరిపై ఒకరు ప్రతివిమర్శ చేసుకునే పరిస్థితి కనబడింది. దీంతో kakinada సిటీ ఎమ్మెల్యే కనుక Pawan Kalyan నిలబడితే ఈ kakinada జిల్లాలో ఉన్న మిగతా ఏడు కాన్స్టిట్యూన్సీలు అలాగే ఉమ్మడి తూర్పుగోదావరిలో ఉన్న వివిధ కాన్స్టిట్యూన్సీలు కూడా దీని ప్రభావం ఉంటుంది. అలాగే Janasena నాయకులు నెగ్గే పరిస్థితి ఉంటుందని చెప్పి ఓ పక్క Janasena నాయకులు అలాగే టీడీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది.
రైట్.
మరో రెండు మూడు రోజుల్లో Pawan Kalyan మళ్లీ kakinada వెళ్లబోతున్నారు. kakinada టూర్లో భాగంగా ఇరవై రెండు వార్డులపై సమీక్ష నిర్వహించబోతున్నారని సమాచారం. ఒకవేళ kakinada లో సొంత నివాసాన్ని ఏర్పాటు చేసుకునేందుకు Pawan Kalyan సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించి Janasena నేతలు రంగంలోకి దిగారట. kakinada చుట్టూ పక్కల ప్రాంతాలు పరిశీలిస్తున్నారు. kakinada నగరం నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావం kakinada జిల్లాలపై పడే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. kakinada కేంద్రంగా కొన్ని నెలలుగా Janasena వైసీపీ మధ్య రాజకీయాలు హాట్ టాపిక్ గా కొనసాగుతున్నాయి. Pawan Kalyan kakinada లో పోటీ చేస్తే గోదావరి జిల్లాలపై ప్రభావం పడుతుందని Janasena అంచనాలు వేస్తుంది. ఒకవేళ పవన్ బరిలోకి దిగితే వైసీపీ ప్లాన్ బి అమలు చేస్తుందని, Pawan Kalyan పై వైసీపీ ముద్రగడ పద్మనాభాన్ని పోటీకి దింపే ఛాన్స్ ఉందని అంటున్నారు. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం రాజమండ్రి నుంచి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి, ఒకవేళ kakinada లో Pawan Kalyan పోటీ చేస్తే గోదావరి జిల్లాలపై ప్రభావం ఎలా ఉండబోతుంది?
అంటే ఈసారి Janasena పార్టీకి విజయం చాలా తప్పనిసరి అవసరం ఏర్పడిందని చెప్పాలి. ఎందుకంటే పార్టీ నిర్మాణం జరిగి పదేళ్ళు అవుతున్నా ఎంతవరకు Janasena పార్టీకి సక్సెస్ లేదు. అందువల్ల Pawan Kalyan తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి వెళ్లి ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి అని చెప్పి లక్ష్యంతో ఉన్నారు. వారాహి యాత్ర జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా Pawan Kalyan పిఠాపురం, kakinada ఈ పరిసర ప్రాంతాలలో పరిశీలిస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఈ దఫా అసెంబ్లీలో Janasena పార్టీ అడుగు పెడుతుందని చెప్పి పవన్ Pawan Kalyan చాలా ఘంటాపదంగా చెప్పారు. ఇదే క్రమంలో వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేక అనేక ఆరోపణలు చేయడం జరిగింది. ఇదే క్రమంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద Pawan Kalyan నిలబెడతారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పవన్ kakinada మీద Pawan Kalyan ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడంతో ఇప్పుడు అందరి చూపు కూడా kakinada మీద పడడం జరిగింది. Pawan Kalyan అందులోనూ మూడు రోజుల పాటు ఇక్కడ సమీక్షలు జరపడం, మరొక రెండు మూడు రోజుల పాటు ఇక్కడ సమీక్షలు జరపబోతున్నట్లుగా పార్టీ నుంచి సంకేతాలు అందడంతో Janasena పార్టీ నుంచి Pawan Kalyan kakinada నియోజకవర్గం నుంచి అంటే టౌన్ నుంచి పోటీ చేస్తారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. కానీ గత ఎన్నికలు చూస్తే Pawan Kalyan అటు భీమవరంలో పోటీ చేశారు, ఇటు విశాఖపట్నం గాజువాకలో పోటీ చేశారు. అయినా రెండు స్థానాల్లో కూడా ఓటమి పాలైనటువంటి సందర్భం. కానీ ఈసారి ఆ స్థాయి ఓటమి ఉండకూడదు, ఖచ్చితంగా ఈసారి గెలవాలి, గెలిచినా కూడా మెజారిటీ ఓట్లను దక్కించుకోవాలన్న లక్ష్యంతో Pawan Kalyan అడుగులు వేస్తున్నారు. అందులో కాపు సామాజిక వర్గం ఎక్కువ ఎక్కువగా ఉన్నటువంటి kakinada సిటీలో ఇప్పటికే ఫోకస్ పెట్టడం జరిగింది. కుల సంఘాల నాయకులతో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేయాలా, లేదంటే కోస్తాంధ్ర నుంచి పోటీ చేయాలా, లేదంటే రాయలసీమ నుంచి పోటీ చేయాలన్న అంశాలను Pawan Kalyan పరిశీలిస్తున్నారు. ఐదు నుంచి ఆరు నియోజకవర్గాల మీద Pawan Kalyan ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఇప్పటికీ Janasena వర్గాల నుంచి Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న సంకేతాలు అధికారికంగా ఇవ్వకపోయినా Pawan Kalyan చేస్తున్నటువంటి మూవ్మెంట్ బట్టి ఉత్తరాంధ్ర ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచే Pawan Kalyan యొక్క పోటీ ఉంటుందన్న సంకేతాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ Janasena పొత్తులో భాగంగా ఇక్కడ రెండు జిల్లాల్లో ముప్పై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి ఎక్కువ మెజారిటీ స్థానాల్లో Janasena పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులోనూ ఎనిమిది నుంచి పది నియోజకవర్గాలు ఒక్క తూర్పు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచే పోటీ చేస్తున్న సంకేతాలు కనిపిస్తుంటే, అటు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల మీద Janasena ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ఈ విధంగా పదిహేను నుంచి పదిహేడు నియోజకవర్గాల మీద ఉభయ గోదావరి జిల్లాల మీద Pawan Kalyan పోటీ చేయడం, Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తే కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా ఈ పార్టీకి వచ్చి ఎక్కువ స్థానాల్లో మెజారిటీ గెలుస్తారన్న సంకేతాలతోనే kakinada మీద Pawan Kalyan ఫోకస్ పెట్టారు. మరొక రెండు మూడు రోజుల్లో ఇది కూడా ఖరారు అవుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. Sunitha.
Right, thank you Ganesh. Janasena అధినేత Pawan Kalyan Kakinada నుంచి పోటీ చేస్తారా అంటే అవునని అంటున్నారు ఆయన అభిమానులు. జన సైనికులు వార్డుల వారీగా సామాజిక వర్గాలతో సమావేశాలు kakinadaలోని సొంతిల్లు యోచన వంటివి. పవన్ kakinadaలోనే మకాం వేయడానికి సిద్ధపడినట్లుగా భావిస్తున్నారు పరిశీలకులు. ఇక kakinadaపై పవన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం kakinada నుంచి మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, kakinadaలో Pawan Kalyan ఇంటి కొనుగోలుపై పార్టీ నేతలు ఏమంటున్నారు?
Thank you సౌజన్య. ఏవైతే kakinada జిల్లా kakinada సిటీకి సంబంధించి పిఏసీ సభ్యులైన మొత్తా శశిధర్ అయితే ఉన్నారు. మరోపక్క ఏవైతే kakinada సిటీ అధ్యక్షుడిగా తోట సుధీర్ కూడా ఉన్నారు. అంటే వీరిద్దరు కూడా పోటీ ఉన్న నేపథ్యంలో అంటే సీటు మాకు వస్తుందని మాకు వస్తుందని చెప్పి ఇద్దరు అయితే ఒకరిపై ఒకరు సీటు మాకే వస్తుందని చెప్పి వారు ధీమా వ్యక్తం చేస్తారు. ఎటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే Janasena అధ్యక్షుడు Pawan Kalyan అలాగే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై కూడా గతంలో ఏవైతే kakinada సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పలు వ్యాఖ్యలు కూడా చేశారు. ఏవైతే అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీలో కూడా నారా చంద్ర నారా చంద్రబాబు చంద్రబాబు సంబంధించి భువనేశ్వరికి అసలు లోకేష్ ఎవరు పుట్టారని చెప్పి వారిపై అయితే ఒక విమర్శలు కూడా చేయడం జరిగింది. అయితే మరో పక్క చూస్తే ఏవైతే kakinada సిటీకి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వారు చేసిన సభలు సమావేశంలో కూడా ఆ ద్వారంపూడి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి Janasena అధినేత Pawan Kalyan పై కూడా వారు వ్యాఖ్యలు కూడా చేసింది. అయితే మూడు పెళ్లి చేశారు, మీరు కూడా రాజకీయాలకు వస్తారా, అయితే రెండు చోట్ల నిలబడి రెండు చోట్ల కూడా మీరు ఓటమి పాలయ్యారని చెప్పి వారిపై వారు విమర్శలు చేసుకోవడం జరిగింది. అయితే ఇటువంటి విమర్శల నేపథ్యంలో kakinada సిటీ సిటీపై అయితే Janasena అధినేత Pawan Kalyan ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఏవైతే ఈ గత నెల సంబంధించి ఏవైతే మూడు రోజుల పర్యటనలో భాగంగా అక్కడ ఉన్న Janasena నాయకులు, అలాగే వీర మహిళలు, అలాగే అక్కడ స్థానిక వార్డుల్లో అక్కడ వివిధ వివిధ సంఘాల నేతలతో కూడా వారు పరీక్షించడం జరిగింది. దాంతో ఆ సమీక్ష నేపథ్యంలో అసలు kakinada సిటీకి సంబంధించి రెండు లక్షల ఎనభై రెండు వేల ఓట్ బ్యాంక్ ఉంటుంది. రెండు లక్షల ఎనభై రెండు వేల ఓట్ బ్యాంక్ లో kakinada సిటీలో ముఖ్యంగా ఓ పక్క మత్స్యకార సమాజ వర్గం, అలాగే కాపు సామాజిక వర్గం, అంటే ఈ kakinada సిటీకి సంబంధించి డిసైడింగ్ ఫ్యాక్టర్ గా కాపులని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏవైతే kakinada సిటీలో టీడీపీకి సంబంధించి ఓ పక్క వనమాడి కొండబాబు కూడా వారు కూడా సీటు ప్రయత్నం చేస్తున్నారు. అయితే వనమాడి కొండబాబుకి కాకుండా టీడీపీకి టీడీపీ Janasena పొత్తు నేపథ్యంలో Janasena కే ఒక పక్క Janasena అధ్యక్షుడు Pawan Kalyan నిలబడే వ్యూహంగా అయితే ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే kakinada లో ఉన్న యాభై వార్డుల్లో ఉన్న యాభై వార్డులు గాను ఇరవై ఎనిమిది వార్డులు కూడా అక్కడ ఉన్న వార్డు మెంబర్లు కూడా సమీక్షించారు. ఇక మరో రెండు మూడు రోజుల్లో కూడా ఇరవై రెండు వార్డుల్లో కూడా వారితో కూడా ప్రత్యేకంగా సమీక్షించి అంటే వైసీపీ ఓటకి అంటే ఓటు ఓట్లు రాకుండా ఏ రకంగా చేయాలి, అంటే దాని వ్యతిరేక ఓటు చీల్చే విధంగా ఏ రకంగా, అంటే టీడీపీ Janasena పొత్తు నేపథ్యంలో ఏ రకంగా గెలుపొందాలన్న దానిపై అయితే దిశానిర్దేశం చేసి అయితే ముందుకు వెళ్ళాలని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మరో మూడు రోజుల్లో Pawan Kalyan అయితే kakinada లో రాబోతున్నారు.
రాజేష్ రాజేష్ నిన్న మనం చూసాం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నిన్న ఒక సవాల్ విసిరారు Pawan Kalyan కి.
దానికి సంబంధించి కూడా
ఒకవేళ kakinada లో Pawan Kalyan పోటీకి సిద్ధమేనా?
అంటే ప్రత్యేకంగా చెప్పాలి అంటే అంటే kakinada సిటీ ఎమ్మెల్యేకి సంబంధించి ఒకవేళ నిజంగా Pawan Kalyan నిలబడితే ఆయన ఓటమి పాలవుతారనే దాంతోనే అంటే ఏం చేయాలో తెలియక ఆయన ఉనికి చాటడానికి ప్రజల్లో ఆయన ఏదో ధైర్యవంతులా చెప్పడానికే ఇటువంటి సవాళ్ళు విసురుతున్నారని చెప్పి ఓ పక్క Janasena నాయకులు అయితే ధ్వజమెత్తే పరిస్థితి కనబడింది. అయితే అంటే ఇటువంటి నాయకుడిపై ప్రస్తుతం అయితే వైసీపీ సంబంధించి ఏవైతే వారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మేము అభివృద్ధి చెందుతున్నామని చెప్పి వారు చెప్పుకున్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి చెందట్లేదు. సంక్షేమ పథకాలు అదే వారు వారు ఇచ్చే పరిస్థితి ఏదో టూ టూ మంత్రంగా ఇస్తారు తప్ప నిజంగా నిజమైన పేదవారికి వారికి అందట్లేదని చెప్పి ఓ పక్క ఏవైతే ప్రతిపక్ష నేతలు అలాగే Janasena నేతలు ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనప్పటికీ kakinada జిల్లాకు సంబంధించి kakinada లో అంటే వీరు అంటే నిన్నే కాదు, నిన్న జరిగిన ప్రెస్ మీట్ లోనే వీరు సవాల్ ఇసుకోలేదు. గతంలో జరిగిన పలుమార్లు పలుమార్లు జరిగిన ప్రెస్ మీట్ లో కూడా లేకపోతే పలుమార్లు జరిగిన సభల్లో కూడా వీరిపై ఒకరిపై ఒకరు ప్రతిభటన చేసుకుంటూ వారు సవాల్ ఇసుకునే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఏవైతే kakinada జిల్లాకు సంబంధించి అంటే యాభై వార్డులపై ఏవైతే ఉన్నాయో వారిపై ప్రత్యేక దృష్టి పెట్టడం గల కారణం అయితే kakinada సిటీలో ఖచ్చితంగా Pawan Kalyan నిలబడతారు, అంటే Pawan Kalyan నిలబడడానికే ఇటువంటి దిశానిర్దేశం చేస్తారని చెప్పి ఓ పక్క Janasena నాయకులు వీరమహిళలు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఏవైతే మూడు నాలుగు నెలలకు కాలం ఉంది కాబట్టి ఎప్పటి నుంచి ఆయన ఎటువంటి ఎటువంటి వ్యూహం వేసుకోవాలి, ఎటువంటి వ్యూహం అయితే గెలుపొందామనే దానిపై అయితే ఆయన Janasena అధినేత Pawan Kalyan ముందుకెళ్లే పరిస్థితి కనబడింది. అయితే kakinada లో కూడా ఆయన ఇల్లు కొంటున్నారు, ఆయన సొంత గృహం చేసుకుని ఇక్కడ kakinada kakinada సొంత నియోజకవర్గం చేసుకుని అయితే ఆయన ముందుకెళ్తున్నారని చెప్పి ఓ పక్క Janasena నాయకులు చెప్తున్నారు. అయితే మరో పక్క చూసుకుంటే
రైట్
ప్రముఖ పారిశ్రామికవేత్త సానా సతీష్ ఆయన కూడా ఓ పక్క Janasena Janasena లో జాయిన్ అవుతారు, Janasena జాయిన్ అయ్యే దిశగా అయితే ముందుకెళ్తారు. అయితే kakinada లో ఏవైతే అచ్చంపేట సెంటర్ లో కూడా Janasena పార్టీ ఆఫీస్ సంబంధించి వారు నిర్మాణం కూడా చేస్తారని చెప్పి ఓ పక్క జన సైనికులు అలాగే వీరమహిళలు చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఏదైనప్పటికీ ఓ పక్క ఎంపీగా అంటే kakinada సిటీ కనుక Pawan Kalyan నిలబడితే ఎంపీగా కూడా నాగబాబు నిలబడే ఉద్దేశంతో కూడా ముందుకు వెళ్తారని చెప్పి ఓ పక్క Janasena నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. సౌజన్య.
రైట్ రైట్ ఇదే విషయానికి మనతో మాట్లాడడానికి రాజమండ్రి నుంచి గణేష్ ఉన్నారు. గణేష్ చెప్పండి, ఒకవేళ ఉమ్మడి జిల్లాలో Janasena పోటీ చేస్తే ఎన్ని సీట్లలో పోటీ చేసే అవకాశం ఉంది?
అంటే ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు Janasena గెలవాలనే లక్ష్యంతో ఉభయ గోదావరి జిల్లాల మీదే Pawan Kalyan ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అందువల్ల ఇటు రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తే పద్నాలుగు నియోజకవర్గాల మీద Janasena ప్రభావం ఉంటుంది. అందువల్ల ఈ ఉభయ గోదావరి జిల్లాల మీద Pawan Kalyan ఎక్కువ ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా kakinada నుంచి పోటీ చేస్తే kakinada అది ఒక సిటీ నియోజకవర్గమే, Pawan Kalyan ప్రభావం ఉండదు. kakinada పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల మీద ఈ ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కువ స్థానాల్లో Janasena పార్టీని గెలిపించుకోవాలన్న లక్ష్యంతో Pawan Kalyan ఉన్నారు. ఇటు వెస్ట్ గోదావరి అటు చూస్తే భీమవరం పరిధిలో కూడా మరొకసారి Pawan Kalyan నిలబడినా కేవలం అది భీమవరం ఒక ప్రాంతానికే పరిమితం కాదు, ఆరేడు నియోజకవర్గాల మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి Pawan Kalyan ఈ ఉత్తర ఉభయ గోదావరి జిల్లాల నుంచే Janasena పార్టీ నుంచి మొత్తం చూస్తే ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర కంటే ఉభయ గోదావరి జిల్లాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో విషయానికి వస్తే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి అటు పిఠాపురం నియోజకవర్గం మీద టికెట్ ఆశిస్తున్నారు. kakinada టౌన్ తో పాటు kakinada రూరల్ మీద టికెట్ ఆశిస్తున్నారు. ఇటు తూర్పు గోదావరి జిల్లా నుంచి ఆ రాజానగరంతో పాటుగానే రాజమండ్రి రూరల్ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అటు కోనసీమలో అమలాపురం నుంచి, రాజోల్ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల మీద Pawan Kalyan ఎక్కువ ఫోకస్ పెట్టి ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలోకి తను ఒక Pawan Kalyan తో పాటుగానే తనతో పాటు మరొక పది పది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీలోకి అడుగు పెట్టాలన్న లక్ష్యంతో అయితే Pawan Kalyan ఉండడం జరిగింది. అందువల్లే వరుస సమావేశంలో Pawan Kalyan బిజీ ఉన్నారు. మరొకసారి తూర్పుగోదావరి జిల్లాలో షెడ్యూల్ ప్రిపేర్ అవుతుంది. త్వరలోనే అది అనౌన్స్ చేసే అవకాశం ఉంది. Sumit.
Right, thank you Ganesh. Thank you Rajesh.